మీ ఊళ్ళో స్టోర్లు ఉంటున్నాయా? స్టోర్లు పెట్టి స్టోర్లు అన్ని వస్తువులు ఇస్తానారా? డీలర్ ఉంటానారా లేదా మీ ఊర్లో? డీలర్ ఉంటున్నారు, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు తెచ్చుకుంటున్నారా? ఇప్పుడు ఏం చేశారు, వాళ్ళు వచ్చిన పొద్దు ఏదో వ్యాన్ వస్తే వ్యాన్ ఈదులో నిలబడితే ఆడపోయి తెచ్చుకుంటే తెచ్చుకున్నట్టు, లేకుంటున్నారు. వాళ్ళందరూ తెచ్చుకోవడానికి వాళ్ళు పలకడం లేమండి. మీకు అప్పుడు తెచ్చుకోవడంలో స్టోర్లో వస్తువులు చక్కెర, బియ్యము, గోధుమ పిండి కానీ, కందిబ్యాలు కానీ, చింతపండు కానీ, నూనె ప్యాకెట్లు కానీ ఇతడు తెచ్చుకోవడంలో గోధుమలు ఉందో మరి పలకడం లేమండి. పండగలు వస్తే ఏ కులాల వాళ్ళకు పండగ వస్తే, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్స్కి ఇస్తాన్నారు, రంజాన్ వస్తే ముస్లిమ్స్కి ఇస్తాన్నారు, సంక్రాంతి పండుగ వస్తే హిందువులకి ఇస్తాన్నారు. ఇస్తానారా? అప్పుడు మన ఇళ్ళలో పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుకని 50,000 ఇస్తాన్నారు. మన ఇళ్ళలో ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా అని సహజ మరణం చెందితే 22 లక్షలు ఇస్తాన్నారు. సహజ మరణం కాకుండా యాక్సిడెంట్లో అంటే కరెంటు తగిలో, పాము తగిలో, ఏమన్నా బండి తగిలో, ఏదన్నా నీళ్లు మునిగి ఎటన్నా చనిపోతే వాళ్ళకి 5 లక్షలు ఇస్తాన్నారు. దాంట్లో వాళ్ళకి ఏదో కాలో కన్నో చెయ్యో చేయకుండా పని చేయకుండా పోతే 3 లక్షలు ఇస్తాన్నారు. మన ఇళ్లలో చదువుకునే పిల్లల నుండి ఉద్యోగం రాకుండా 2,000 ఇస్తాన్నారు. మనందరికీ డిప్పులు ఉన్నాయి, మనంతా వ్యవసాయం చేసుకునే వాళ్ళ భూములు ఉండే వాళ్ళందరికీ డిప్పులు ఎస్సీలకైతే ఉచితంగా ఇస్తా ఉన్నారు. కులమోళ్ళందరికీ 90% సబ్సిడీతో ఇస్తున్నారు. ట్రాక్టర్లు ఉండే వాళ్ళందరికీ ట్రాక్టర్ల సామాన్లు అర్ధ రేటుకి ఇస్తున్నారు. ట్రాక్టర్ లేని వాళ్ళు ట్రాక్టర్ సామాన్లు అంటే గొర్రు కానీ గుంటె కానీ వ్యవసాయం చేసుకునేటి రోటావేటర్ కానీ, ఇత్తనం వేసుకునే పంపు కానీ, ఇత్తనం వేసుకునే గొర్రు కానీ, లేకుంటే మందు కొట్టే పంపులు కానీ ఇవన్నీ అర్ధ రేటుకి ఇస్తున్నారు. 100 రూపాయలు అయితే 50 రూపాయలు గవర్నమెంట్ ఇస్తానింది, 50 రూపాయలు మనం కట్టుకుంటాం. దాంతోపాటు చిన్నోళ్ళకు కూడా పెద్ద ట్రాక్టర్లతో కొట్టుకోకుండా చిన్నోళ్ళకు కూడా పెట్రోల్ పంపులు ఈపు కొట్టుకుని పెట్రోల్ పంపులు కూడా మనకు అర్ధ రేటుకి ఇస్తున్నారు సబ్సిడీస్. మనకు అందరికీ పొలాలు ఉంటాయి, పొలాల్లో మనం పంట పండినప్పుడు సంచి పట్టలు ఇవన్నీ వేసుకునే దానికని దానికి కూడా తారుబారు పట్టలు మనకు అర్ధ రేటుకి ఇస్తున్నారు. ఇవన్నీ ఇస్తున్నారు. దాంతోపాటు చదువుకునే పిల్లలు పై చదువు చదువుకునే దానికి కూడా ఇప్పుడు డిగ్రీ వరకే ఉంది, ఆ పైన చదువుకునే దానికి కూడా అప్పుడు డబ్బులు ఇస్తున్నారు. ఇవన్నీ అప్పుడు ఇచ్చేటి. దాంతో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమి ఇస్తున్నాడు? అదనంగా ఏమి ఇచ్చినాడు మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత? ఏమ్మా నీకు ఎంతమంది పిల్లలు? కొడుకు కూతురు. నీకు అమ్మఒడి వస్తుందా? మళ్ళీ ఏం పలకలం లేదు, నీకేదో వచ్చి చెప్పడం లేదు, నువ్వు వస్తుంది కదా నీకు? లేదు. ఆ వయసు ఆమెకు 45 ఏళ్ళు నిన్న వాళ్ళకు 18,000 సంవత్సరానికి పెన్షన్ ఇస్తానా?
45 ఏళ్ళు నిన్నలకు సంవత్సరానికి 18,000 పెన్షన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారా? ఇస్తా అన్నాడు. ఈ రెండు కొత్తగా ఇచ్చినాడు. కొదమ ఎన్ని పాత చంద్రబాబు నాయుడు ఇచ్చేది ఏంటంటే మనకు పెన్షన్ చంద్రబాబు నాయుడు కూడా ఇస్తానిలా. అప్పుడు 200 ఉండేది 2000 వరకు తెచ్చినాడు. మన ఇంట్లో అంగన్వాడీ స్కూల్ పెట్టి, మన ఊర్లో అంగన్వాడీ స్కూల్ పెట్టి అంగన్వాడీలో పిల్లలకి అందరికీ గుడ్డు అవన్నీ ఇస్తానరా? ఇవ్వడం లేదా? నువ్వు కూడా తెచ్చుకొని ఉంటావు కదా అప్పుడు ఏడైనా ఎక్కడైనా. ఏ ఊరు మీ అమ్మగారు ఊరు? ఈ ఊరేనా? ఇప్పుడు నువ్వు కూడా గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు నీకు అన్ని వస్తువులు ఇస్తానరా? బాలింత అయినా కూడా ఇస్తానరా? అప్పుడు పేరు ఏమన్నా ఉన్నిందా? అప్పుడు ఏం పేరు లేదు, అంగన్వాడీలో ఇస్తారంటా నేను. ఇప్పుడు ఏం పేరు పెట్టారో దానికి జగనన్న గోరుముద్ద అని పెట్టాడు. అంటే అదే దానికి మనకు ముసలి పెన్షన్ ఇస్తానారు 2000, అది ఇప్పుడు 2500, 2250 అట్లా చేసుకుంటూ వచ్చి ఇప్పుడు 3000కి ఇచ్చినాడు. 3000కి దానికి ఒకటి పేరు పెట్టాడు, వైఎస్ఆర్ జగనన్న పెన్షన్ కానుక అని. ఒక్కొక్క దానికి మీ పిల్లలందరూ హాస్టల్లో ఉచితంగానే చదువుకుంటానారా? ఎవరికైనా చదువుకునే పిల్లలు ఉచితమేనా? ఏమైనా డబ్బులు కడతానారా? హాస్టల్లో ఎక్కడైనా ఊరికైనా చదువుకుంటున్నారు. ఊరికైనా చదువుకునే వాళ్ళకి దానికి ఏం పెట్టాడు? ఆ పేరు పెట్టాడు జగనన్న వసతి దీవెన. మీ పిల్లలందరూ స్కూళ్ళలో కాలేజీలో చదువుకోవడానికి ఉచితంగానే చదువుకుంటున్నారు, దానికి ఒక పేరు పెట్టాడు జగనన్న విద్యా కానుక.